జీవో తెలిసే ఉంటుంది అందరికీ కూడా. ఎవరైతే ఆస్తి పన్ను బకాయిలు ఉన్నారో ఆస్తి పన్ను బకాయిల మీద మనకు పెనాల్టీ పడుతుంది. ఆ పెనాల్టీలలో 90% వరకు మాఫీ అని చెప్పేసి ప్రభుత్వం నుండి జీవో విడుదల చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా దయచేసి ఈ విషయాన్ని గమనించి అందరూ కూడా ఆస్తి పన్నులు చెల్లించండి. మీ బకాయిలు, ఇది మంచి అవకాశం. ఈ అవకాశాన్ని అందరూ కూడా వినియోగించుకోండి. 90% మీకున్న ఆస్తి పన్ను బకాయిల మీద పడే పెనాల్టీలో 90% మీకు ఇప్పుడు మాఫీ అవుతుంది. ఇది వన్ టైం సెటిల్మెంటు ప్రోగ్రాము. మీరు మీకున్న బకాయిలన్నీ సపోజ్ ఒక 5,000 ఉన్నాయనుకోండి, అందులో ఇంట్రెస్ట్ ఒక 1,000 రూపాయలు ఉంటే 900 మాఫీ అయిపోతాయి. అంటే మీరు 4,100 మాత్రమే కట్టాల్సి వస్తుంది. సో ఆ అమౌంట్ మొత్తం మీరు పే చేసేసుకుంటే మీరు ఈ ఫెసిలిటీని, ఈ సదుపాయాన్ని ఉపయోగించుకున్న వాళ్ళు అవుతారు. దీన్ని అందరూ కూడా ఉపయోగించుకొని పెద్ద మొత్తంలో ఆస్తి పన్నులు ఉన్న వాళ్ళు కూడా ఈ విషయం వాళ్ళకి ఇంకా ఎక్కువ బెనిఫిట్ అవుతుంది దీనివల్ల. పెద్ద మొత్తంలో ఉన్న వాళ్ళకు మీరందరూ ఇమీడియట్గా బకాయిలు కట్టేసుకొని మాకు సహకరించగలరని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఈ అవకాశం చాలా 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 మంచి అవకాశం. మనము ఇప్పుడు మనకు 90 రూపాయలు, ఒక 1000 రూపాయలు ఉన్నాయంటే 900 మాఫ్ అవుతున్నాయంటే మనం ఎంత సంతోషిస్తాం. కాబట్టి అందరూ కూడా ఆ విధంగా ఆలోచించి మీకున్న అన్నీ కూడా జీరో జీరో పెనాల్టీకి తీసుకొచ్చుకోండి. డెఫినెట్గా వినియోగించుకుంటారని ఆశిస్తున్నాను. మీరు కట్టే పన్నులే మా మున్సిపాలిటీకి అభివృద్ధికి తోడ్పడతాయి. ఈ అవకాశం నేను మళ్ళీ మళ్ళీ కూడా చెప్తున్నాను. సో అందరు దయచేసి సహకరించగలరని కోరుతున్నాను. ఇప్పుడు మనకు ఈ ఏదైతే 90% పెనాల్టీ పైన అనేది వచ్చిందో మనకు మార్చి 31 వరకు కూడా ఉన్న వాళ్ళు క్లోజ్ చేసుకోండి. గతంలో నుంచి 2022-23 వరకు ఉన్న వాళ్ళందరూ కూడా చాలా పెద్ద మొత్తంలో ఉంటుంది వాళ్ళకి పెనాల్టీ. సో మార్చి 31 లోపు కూడా మనం అందరం క్లియర్ చేసేసుకుంటే మీకు మీ అందరికి కూడా ఈ అవకాశము మీ అందరికీ బెనిఫిట్స్ ఇస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న డిమాండ్ 7 కోట్లు ఉంది బకాయిలు రావాల్సినవి. మేము ఇప్పటి వరకు సుమారు 4 కోట్ల బకాయిలు మేము వసూలు చేస్తాం. ఇంకా 3 కోట్ల వరకు రావాల్సి ఉంది. ఇందులో పెనాల్టీస్ కూడా ఉన్నాయి. ఇప్పుడు ఈ పెనాల్టీస్ ఏదైతే 90% మాఫీ అని చెప్పేసి అన్నారో దీనివల్ల మా డిమాండ్ కూడా తగ్గుతుంది ఆటోమేటిక్గా. సో 2.5 కోట్ల నుంచి 2.5 కోట్ల వరకు పెండింగ్ ఉంటుంది. ఇంకా ఈ దీంట్లో ప్రభుత్వ కార్యాలయం నుంచి వచ్చే పన్ను కూడా కలిసే ఉంది. ప్రభుత్వ కార్యాలయాలు కాక మనకు ప్రజల నుంచి వచ్చేది కూడా పెద్ద మొత్తంలోనే బకాయిలు ఉన్నాయి. మీరందరూ కూడా ఇది ఇంత పెద్ద మొత్తంలో బకాయిల్ని మీరు ఒక్కటేసారి చెల్లిస్తే మాకు మన మున్సిపాలిటీకి సహకరించిన వాళ్ళు అవుతారు. దయచేసి ఈ విషయాన్ని గమనించి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను.